TV4 Telugu news కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేస్తుందని చెప్తూ మోసం చేస్తుందంటే రుణమాఫీ కాని రైతులు వినూత్నమైన రీతిలో సెల్ఫీ విత్ రుణమాఫీ అనే ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రైతులు, బీఆర్ఎస్ నేతలు సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో 2 లక్షల రుణమాఫీ కాని రైతులు, బీఆర్ఎస్ నాయకులు కలిసి ఒక వినూత్నమైన రీతిలో సెల్ఫీ విత్ రుణమాఫీ సెల్ ఫోన్ లో రైతులు రుణమాఫీ కాని విధానాన్ని రికార్డ్ చేసి సీఎంఓ ఆఫీసర్ సీఎం రేవంత్ రెడ్డికి తెలిసే విధంగా కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రైతులు సెల్ఫీ విధానం అయితే పోస్ట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు, నేతలు మాట్లాడుతూ రైతులు రుణమాఫీ కోసం బ్యాంకుల చుట్టూ కాగితాలు, పట్టాదారు పాస్ పుస్తకాలు పట్టుకుని తిరిగిన అధికారుల వద్దకు వెళ్లిన రుణమాఫీ చేసిన పాపాన పోలేదన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరికీ రుణమాఫీ అయ్యారని చెప్తున్నారు. ఎక్కడ రుణమాఫీ అందులో చెప్పండి అంటూ నేరుగా మీకు సమాచారం ఇస్తున్నామన్నారు. ఇది ప్రారంభం మాత్రమే. రోజుకు గ్రామానికి వెళ్లి సెల్ఫీ ఫర్ విత్ రుణమాఫీ కార్యక్రమాన్ని బలోపేతం చేస్తామని తెలియజేశారు.
ఎవరు మోసపోతుర్రు? అయ్యా, నువ్వు గంపలు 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 నువ్వు నింపుకుంటున్నావు, మోసపోతున్నది రైతు అయ్యా.
దుబ్బాక డివిజన్, మిడిదొడ్డి మండల్, గ్రామం ధర్మారం. నా పేరు కుర్మ కరికె మైసయ్య. మా బాధలు సారు, నీ దయ రేవంత్ రెడ్డి, మీ ఇంటికి రాలేదు మేము 2 లక్షల రుణమాఫీ చేయమని. మాకు 6 పథకాలు పెట్టుకొని మీ ఇంటి చుట్టూ తిరగలేదు. మా ఇంటి చుట్టూ తిరిగి కేసీఆర్ పెట్టిన పథకాలు విడిచిపెట్టి అవి ఓంగా మళ్ళీ ఆరు ఆములు ఇచ్చినావు. 6 ఆములన్నీ ముఖంతో ఏది మాకు నిర్ణయం చేసినావు?
అవన్నీ అయ్యేటట్లేవు, పోయేటట్లేవు.
అయ్యేటట్లు మాకు రుణమాఫీ కాలేదు.
రుణమాఫీ అయిందా తాత నీకు?
2 లక్షలు రుణమాఫీ చేస్తానని చేయలేదు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న డబ్బులు కట్టమంటే మిత్తి తెచ్చి కట్టిర్రు. ఇప్పుడు నా కొడుకులు నాకు శాత కాకుండా అయింది.
నువ్వు కట్టినవా?
నా కట్టినా.
ఎంత కట్టినావు తాత?
నాకు ఇంకా 10,000 ఎక్కువ కట్టి నేను.
ఇంకా మీదికెళ్ళి 2 లక్షలు కాక మీదికెళ్ళి 10,000 కట్టినావు.
మీదికి 10,000 ఎక్కువ కట్టినా.
మిత్తికి తెచ్చి కట్టినావా, నీ దగ్గర ఉండి కట్టినావా?
మిత్తి తెచ్చి కట్టినా.
మిత్తికి తెచ్చి కట్టినావు
మిత్తి తెచ్చి కట్టినా. ఇప్పుడు నా కొడుకులు నాకు శాతనైతే బిడ్డ ఖర్చుకు పైసలు ఇరంటే, అయ్యా నీకు రుణమాఫీ అవుతుంది కదా, నీకెందుకు ఇవ్వాలి అంటారు.
అంటున్నారు.
ఇప్పుడు కట్టి ఇప్పుడు నెల నెల అయింది.
ఎన్ని రోజులు కట్టి కట్టి ఎన్ని రోజులా? నెల. మరి ఏమంటావు ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి దండం పెట్టి ఒకసారి చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
ముఖ్యమంత్రి దండం పెడతా, నీ కాలు మొక్కుతా. ఆడికి రమ్మంటే కొండరెడ్డి పల్లెకు రమ్మంటే వస్తా, కాదంటే హైదరాబాద్కు నీ ఆ ఆఫీస్కు రమ్మన్నా వస్తా.
ఏం చేయమంటున్నావు ఆయన?
ఏం చెప్పి మాకు 2 లక్షల రుణమాఫీ కావాలి.
రైట్.
పేరు బాలమణి, ధర్మారం.
ఏ ఊరిది అమ్మా? మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. మనకు మీకు రుణమాఫీ అయిందా అమ్మా?
కాలే, రూపాయి కాలే మాకు రుణమాఫీ. 2 లక్షలు చేస్తా అన్నాడు. 2 లక్షల మీద ఉంటే కట్టమంటే నా 50,000 తెచ్చి కట్టాము.
అమ్మా
50,000 తెచ్చి కట్టినాక కూడా రూపాయి మాఫీ రాలే.
అమ్మా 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 అమ్మా
అయిన వాళ్ళేమో మురుకుతుర్రు, కానోళ్ళమేమో మిడుకుతున్నాము. మరి చేయమని వాళ్ళు అన్నారు. రుణమాఫీ మొత్తమే చేయకుండా నుండే ఎవరు చేయకున్నా ఏ బాధ ఉండపోవు. చేసేటోడేమో బతకబట్టే, చేయనోడేమో ఏడవబట్టే.
అమ్మా మరి ఇప్పుడు ఎట్లా చేద్దామంటావు మరి?
ఎట్లా చేస్తే అందరు చేయాలి, ఊకుంటే అందరు కూకుండాలి.
మరి ఇప్పుడు మనం ఏం చేద్దాము?
మాకు కూడా మాఫీ చేయాలి. మాఫీ చేయాలి, లేకుంటే ఊకుండాలి.
ఆయనకి వినపడేదాకా ఏం చేద్దాం మరి మనం?
చెయ్యాలి.
మరి ఇప్పుడు ఆయన ఇచ్చేసిన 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 అయిపోయింది అయిపోయింది, రుణమాఫీ అయిపోయింది అని అంటాడు.
చెయ్యలే.
ఆ?
చెయ్యలే.
వీళ్ళంతా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూళ్ళు ఇచ్చి డబ్బులు ఇచ్చి రైతులతో చెప్పిస్తున్నారని అంటున్నారు, అది నిజమేనా?
రైతులతో కూలి ఇయ్యలే, రైతులు అది చేయాలి మాకు.
ఒకవేళ
టీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పలే మాకు. మాకు ఏం చెప్పలే, మస్తుంది మా కడుపు ఇప్పుడు. అయిన వాళ్ళేమో మురవట్రి, కానోళ్ళేమో ఎడవట్రి, మొత్తం చేయకుండా నుండి యాడున్నాడో రేవంత్ రెడ్డి ఆడికి పోయి అని అడుగుతాం.
అమ్మా అమ్మా ఓకే, సరే అమ్మా, సరే.
ఇక మేము మాట్లాడు బంద్ చేసుకుంటున్నాం ఇయ్యాలటి నుంచి. మేము మాట్లాడితే మా రాజకీయం కోసం మాట్లాడినట్టుగా మీకు అర్థమవుతున్నది.
మేమే రైతులమే మాట్లాడతాం.
ఇక మేము బంద్ చేస్తున్నాం ఇయ్యాలటి నుంచి.
మీరు బంద్ చేస్తున్నది.
ఇయ్యాలటి నుంచి మీరు ఏ మాట ఇచ్చైతే గద్దెనెక్కిరో, రైతులకు ఏదైతే మాయ మాటలు చెప్పి మీరు రుణమాఫీ చేస్తామని చెప్పేసి రైతుల ఓట్లు వేయించుకొని మీరు గద్దె మీద కూర్చున్నారో, అగో అదే రైతులు ఇయ్యాలటి నుంచి మీ యొక్క మాట తప్పిన విధానాన్ని, మీ యొక్క మోసపూరితమైనటువంటి ఈ కుట్రను రైతులు వాళ్ళ బాధ రూపంలో ఇయ్యాలటి నుంచి బయటకు పెట్టకపోతున్నారు. ఇలా సుమారు ఒక 200-300 మంది రైతులు ఈ చిన్న గ్రామం నుంచే వచ్చి ఇక్కడ మేము రన్ చేసుకుంటున్నాం. రైతులతోటే మాట్లాడియాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ఈ రైతుల యొక్క అందరికి కూడా మీ బాధలేంది, మన కష్టాలేంది, మనం ఏమడుగుతున్నామో మన సెల్ఫీ వీడియో ద్వారా ముఖ్యమంత్రికి పంపించాలని చెప్పేసి కోరుతా ఉన్నా.